ఖరీఫ్లో సాగు చేసిన కంది ప్రస్తుతం మొగ్గ దశ మరియు పూత దశలో ఉంది. పంట తయారీ అయ్యే ఈ దశలో మరొక మచ్చల పురుగు మరియు శనగపచ్చ పురుగు ఆశించే అవకాశం ఎక్కువగా ఉంది. కంది పైరు పూత మరియు పిందె దశలో ఈ మరుక మచ్చల పురుగు అనేది ఎక్కువగా ఆశించడం జరిగింది. ఈ మరుక మచ్చ పురుగును రైతు భాషలో పూత పురుగు అంటుంటారు, గూడు పురుగు అని, అలాగే అలాగే బూజు పురుగు అని ఇలా రకరకాల పేర్లతో పిలుస్తుంటారు. మరి ఈ ఈ మరొక మచ్చల పురుగును సరైన సమయంలో నివారించకపోతే దిగుబడులు దాదాపు అరవై శాతం నుంచి డెబ్బై శాతం వరకు తగ్గే అవకాశం ఉంది. మరొక మచ్చల పురుగు ఆశించడానికి గల కారణాలు గమనించినట్లయితే కంది పంట పూత దశలో ఉన్నప్పుడు, చిరుజల్లుతో కూడిన వాతావరణం ఉన్నప్పుడు, అలాగే మబ్బులతో కూడిన వాతావరణం ఉన్నప్పుడు ఈ మరొక మచ్చల పురుగు ఎక్కువగా ఆశించడానికి అవకాశం ఉంటుంది. నష్టపరిచే విధానం గమనించినట్లయితే కంది పైరు మొగ్గ దశలో ఉన్నప్పుడు, అంటే కళ్ళెకి వచ్చినప్పుడు ఈ మరొక మచ్చల పురుగు యొక్క రెక్కల పురుగు రాత్రి సమయంలో వచ్చి ఈ మొగ్గలపైన గుడ్లు పెట్టడం జరుగుతుంది. ఈ గుడ్ల నుంచి వచ్చిన ఈ పిల్ల పురుగులు లేత ఆకులను, పూతను, పిందెలను మరియు కాయలను అంతా కలిపి గూడుగా చేసుకొని ఆ గూడు లోపలనే ఉంటూ తినేస్తూ ఉంటుంది. కాయ దశలో ఒకవేళ ఆశిస్తే, ఈ మరొక మచ్చల పురుగు కాయ దశలో ఆశిస్తే కాయ అడుగు భాగాన చిందరవందరం చేసి లోపలికి వెళ్ళిపోయి ఆ గింజలు తినేస్తూ కాయ అంతా కూడా డొల్లగా చేస్తుంది. మరొక మచ్చల పురుగు వల్ల ఏర్పడ్డ గూళ్ళలోనూ అలాగే డొల్ల చేసిన కాయల్లోనూ ఈ పురుగు యొక్క విసర్జించిన పదార్థము అలాగే ఈ మిగిలిన కొమ్మ భాగాలంతా కూడా కలిపి బూజుగా ఏర్పడుతుంది. నివారణ చర్యలు గమనించినట్లయితే కంది పైరు చుట్టూ రక్షక పంటగా జొన్నను రెండు వరుసలు సాగు చేసుకున్నట్లయితే ఈ పురుగు వృద్ధిని కొద్ది వరకు తగ్గించడానికి అవకాశం ఉంటుంది. అలాగే పొలంలో లింగాకర్షణ బుట్టలు పెట్టుకొని ఈ పురుగును ఉనికిని తెలుసుకొని దానికి తగ్గట్లు మనం మందులు వాడుకున్నట్లయితే ఈ రకంగా కూడా పురుగు వృద్ధిని కొద్ది వరకు తగ్గించడానికి అవకాశం ఉంటుంది. కంది పైరు మొగ్గ దశలో ఉన్నప్పుడు పైరుపై ఐదు శాతం వేపగింజల కషాయము లేదా వేప నూనె ఐదు మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారి చేసినట్లయితే రెక్కల పురుగు వచ్చి గుడ్లు పెట్టుకోకుండా నివారించుకోవచ్చు. తద్వారా పురుగు ఉధృతిని చాలా వరకు తగ్గించడానికి అవకాశం ఉంటుంది. కంది పైరుపై పిల్ల పురుగులు గమనించిన వెంటనే క్లోరిపైరిపాస్ రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్లు లేదా ఇండాక్సికార్బ్ ఒక మిల్లీలీటరు లేదా ఎస్పేట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లేదా థయోడికార్బ్ ఒక గ్రాము ఒక లీటర్ నీటికి కలిపి పిచికారి చేయాలి. పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఇమాక్టివ్ బెంజోయేట్ ఎనభై గ్రాములు కానీ, స్పైనోసాడ్ అరవై మిల్లీలీటర్లు కానీ, కొరాజెన్ అరవై మిల్లీలీటర్లు కానీ, ఫ్లూబెండమైడ్ నలభై మిల్లీలీటర్లు కానీ ఒక ఎకరానికి మనం పిచికారి చేసుకున్నట్లయితే ఈ మరుక మచ్చల పురుగును చాలా వరకు సమర్థవంతంగా నివారించుకోవచ్చు.